మద్యం ప్రసాదంగా ఇచ్చే ఈ ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? పిల్లల్లాగా పెద్ద హుంకారంతో భక్తులను రక్షించే ఆలయం ఎక్కడో మీకు తెలుసా? అలాంటి ఆలయ విశేషాలతో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ నమస్కారం, Rasmitho ఛానల్కు స్వాగతం. నేను మీ రశ్మి. ఢిల్లీలోని పురానాఖిల్లా వెనుక భాగాన ఈ ఆలయం నెలకొని ఉంది. శ్రీ కిల్కారీ బాబా భైరవనాథ దేవాలయం పాండవుల కాలం నాటి అత్యంత పురాతనమైన శక్తివంతమైన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం మహాభారత కాలంలో పాండవులు నిర్మించారని భక్తుల నమ్మకం. ఇంద్రప్రస్థ రాజధాని స్థాపించే సమయంలో భీముడు కాశీ నుంచి భైరవనాథుణ్ణి ఇక్కడికి తీసుకుని వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ప్రధాన దైవంగా శివుని ఉగ్రరూపమైన కాలభైరవుడు కొలువై ఉన్నాడు. ఈ ఆలయాన్ని కిల్కారి అని ఎందుకు పిలుస్తారంటే, కిల్కారి అంటే పిల్లల అరుపు లేదా కేక అని అర్థం. భైరవ స్వామి తన భక్తులను రక్షించే సమయంలో చేసే హుంకారం ఈ కేకలు అని సూచించబడతాయి. ఇక్కడ స్వామివారి విగ్రహం ముఖ రూపంలో ఉండి పెద్ద నీలిరంగు కళ్లతో గంభీరంగా ఉంటుంది. ఈ కిల్కారి భైరవనాథ ఆలయంలో మద్యం ప్రసాదంగా సమర్పించడం ప్రత్యేకమైన విభిన్నమైన ఆచారం. ఈ ప్రాంతానికి సమీపంలోనే దూదియా భైరవ స్వామి మందిరం కూడా ఉంటుందండి. ఈ ఆలయంలో స్వామివారికి పాలు ప్రసాదంగా ఇస్తారు. రాక్షసులు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతాన్ని ఇంద్రప్రస్థను నిర్మించుకోవడానికి పాండవులకు ఇవ్వగా, ఆ దుష్టశక్తులు రాక్షసుల నుండి రక్షణ కోసం శ్రీకృష్ణుడు సలహా మేరకు పాండవుల మధ్యముడైన భీముడు కాశీ నుండి ఈ కాలభైరవుని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడు. భైరవుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక భయంకరమైన అరుపు కిల్కారి అంటారండి. దాన్ని చేయడం ద్వారా ఆ ప్రాంతంలో నివసిస్తున్న రాక్షసులు మరియు దుష్ట శక్తులు పారిపోయారు. అందుకే ఈ స్వామివారికి కిల్కారి భైరవనాథుడు అనే నామం వచ్చింది. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. రాహుకేత దోషాల నివారణకు మరియు దుష్ట శక్తుల నుండి రక్షణ కోసం భక్తులు ఈ ఆలయాన్ని అధికంగా దర్శిస్తారు. ఈ ఆలయంలో కాలభైరవునితో పాటు అనేక దేవతామూర్తుల్ని కూడా మనం దర్శించుకోవచ్చండి. శివ భగవానులు, Durgadevi, వినాయకుడు, హనుమంతుడు, ఈ విధంగా కాళీమాతను కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. కొత్త వాహనాలు కొనేవారు వారి సురక్షిత ప్రయాణం కోసం ఈ ఆలయంలో పూజలు జరిపిస్తారండి. శ్రీ గంగానాథ్జీ గారండి ఆయనే ఇక్కడ కాలభైరవ ఉపాసకులు. ప్రధాన ఆలయానికి ఎదురుగుండా మరొక కాలభైరవుడు కాళీమాతతో ఈ ఆలయాన్ని వీరు ప్రతిష్ఠించారండి. స్వామివారికి మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు.
ఇక్కడ మద్యం షాపులు ఉండవండి. ఇవ్వదలుచుకున్న వాళ్ళు బయట నుండే తెచ్చుకోవాలటండి. ఈ ఆలయం ఢిల్లీలోని ప్రగతి మైదాన్ మెట్రో స్టేషన్ సమీపంలో పురానాఖిల్లా వెనుక భాగాన ఈ ఆలయం ఉందండి. కాళీమాతతో పాటు కాళభైరవుడు కూడా ఇక్కడ ఎంతో అందంగా మనకు దర్శనమిస్తారు. జై కాలభైరవాయ నమః. పురానాఖిల్లా వెనుక భాగాన ఉంటుందన్నాం కదండి, ఆ పురానాఖిల్లా కోట గోడ ఇది. ఢిల్లీలోనే ఇలా మద్యం ఇచ్చే ఆలయం ఇది ఒక్కటేనండి. కోరిన కోరికలు నెరవేరాలని, దుష్టశక్తుల నుండి విముక్తి పొందాలని, తమలోని చెడు అలవాట్లను వదిలేయాలని మొక్కుకుంటూ మద్యం సమర్పిస్తారు. ఇలాంటి ఆలయాన్ని నాతో పాటు మీరు కూడా దర్శించుకున్నారు కదండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ Rasmitho. జై చండీ, జై జై చండీ.